హాయ్ అండి అందరికీ. మైసూర్ బోండా హోటల్లో లాగానే ఇంట్లో కూడా రావాలి అనుకుంటే పిండిని ఒకసారి ఇలా కలిపి చూడండి, చాలా బాగా వస్తాయి. లోపల చక్కగా ఉడికి మెత్తగా పువ్వుల్లా చాలా బాగుంటాయి. అయితే ముందుగా ఒక గిన్నెని తీసుకుని మనం పిండి ఏ గిన్నెలో అయితే కలుపుకున్నామో ఆ గిన్నె తీసుకుని అందులో పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు వేసేసుకున్న తర్వాత అదే గిన్నెలో నూనెను కూడా వేసుకోవాలి. ఇలా నూనె పెరుగు వేసేసుకుని అందులో మనం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా వంట సోడాను కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇలా పూర్తిగా ఈ పెరుగు, నూనె, వంట సోడా, ఆయిల్ ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా మనం పచ్చిమిరపకాయలు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత పిండిని కూడా వేసేసుకుని ఇలా నీళ్ళు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి అన్ని నీళ్ళు వేసేసుకోకుండా పిండి కలుపుకుంటూ నీళ్ళు చూసుకుని వేసుకుంటూ కలుపుకోవాలి. మైసూర్ బోండా ఎంతైనా సరే మనం పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. మనం పిండిని ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా మనకి లోపల చక్కగా ఉడికి బాగుంటాయి. ఇలా పిండి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని కొంచెం బాగా ఇలా బాదుకోవాలి. అంటే మైదా బాగా సాగేలాగా దీన్ని మళ్ళీ ఒకసారి కొంచెం బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని నైట్ అంతా నాననివ్వాలి. చూసారు కదా, ఉదయాన్నే మూత తీసి చూసేసరికి పిండి ఇలా పొంగి ఉంటుంది. దీన్ని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న పిండిని పొయ్యి మీద బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ మరిగిన తర్వాత ఈ పిండిని తీసుకుని బోండాల్లాగా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా పిండిని తీసుకుని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు, కొంచెం పెద్దగా కావాలంటే పెద్దగా వేసుకోవచ్చు, లేదంటే చిన్నగా కావాలంటే చిన్నగా ఇలా వేసుకుని వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవడం వల్ల ఏంటంటే మనకి లోపల చక్కగా ఉడికి మనకి మెత్తగా బాగుంటాయి. లోపల ఉండగట్ట లేకుండా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. మొత్తం బాండి నిండా ఇలా వేసేసుకున్న తర్వాత వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని ఇలా అన్నీ వేగిన తర్వాత తీసేసుకుని ఒక జాలీలో వేసేసుకుంటే అంతేనండి, హోటల్ స్టైల్లో మైసూర్ బోండా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని ప్లేట్లో వేసుకుని పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ తింటూ ఉంటే చాలా బాగుంటాయండి. Please like and share and subscribe.